ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఎవరు ఇవి? ఆంజనేయులు నీవే? ఈయన రైతా? నీవే? యా ఊరు మనది? చంద్రగఢ్ ధర్మాపూర్ మండల్, అమర్చింత మండల్, వనపర్తి జిల్లా నుంచి వచ్చిండ్రు. ఎట్లా రేట్ ఇవి? 1,35,000 రేటు చెప్తున్నాడు. 1,35,000. అడుగుతుండ్రు ఎవరైనా? ఎంత అడుగుతుండ్రా?
లక్ష మీద అడుగుతున్నారు.
లక్ష మీన అడుగుతుండ్రు. నువ్వెంతకి ఇద్దాం అనుకున్నావు మళ్ళా?
మేము లాస్ట్ 1,25,000 అట్లా వస్తే.
1,25,000 వస్తే ఇస్తావు. బాగోతాయి పని?
ఇసుక కొట్టినామన్నా.
ఇసుక బండి కొట్టినావు, సేద్యం కూడా చేసినా. ఏం పేరు నీ పేరు?
చంద్రాయుడు నా పేరు చంద్రాయుడు.
చంద్రాయుడు అట రైతు పేరు. అయితే ఎవరికైనా అవసరం అయితే మరి పని కట్టుకొని చూసుకో అంటున్నాడు. నెంబర్ చెప్పు ఒకసారి నీది.
9848 3945
9848 3945 30.
304. తప్ప నెంబర్ 9848 39 45 330.
తప్పు పోతే ఫస్ట్ నుంచి చెప్పైతే. 9848 3945 30. ఫండ్స్ మరి చంద్రాయుడు, చంద్రగఢ్, చంద్రగఢ్ పక్కలేదే, ధర్మపూర్, అమర్చింత మండల్, వనపర్తి జిల్లా. ఎవరికైనా అవసరం అయితే ఇసుక బండి అన్నిటికైతే ఫుల్ గ్యారంటీ అట సేద్యం పనులకు. నచ్చితే ఈ కాంటాక్ట్.